సత్యమే మనకు దొరకాలంటే పరిశుద్ధాత్ముడే జోక్యం చేసుకోవాలి. ఆయన మన మనోనేత్రాలు వెలిగించాలి. సత్యమునకు మనం విధేయులగునట్లు అసలు ముందు ఆ సత్యము ఆయనే బయలుపరచాలి. ఒకసారి స్తోత్రం చెప్పండి అకాయ్. నేను చెప్పేటప్పుడు నీకు వాక్యం అర్థం కావాలన్నా, బైబిల్ చదివేటప్పుడు అర్థం కావాలన్నా నువ్వు ఖచ్చితంగా దేవుని ఆత్మ సహాయం అడగాలి. అయ్యా, ఇన్ని ఛార్జీలు పెట్టుకొని ఇంత బాధలు పడి కష్టపడి మందిరానికి పోతున్నానయ్యా, ఆయన ఏం చెబుతున్నాడో నేను అర్థం చేసుకోకపోతే నా కష్టమంతా వృధానేగా ప్రభువా. దయచేసి నీ దాసుడు బోధించినప్పుడు ఆ సంగతులు నేను అర్థం చేసుకున్నట్టుకు పరిశుద్ధాత్మ నీ దాసుల్లో ఉండి మాట్లాడేది నీవే గనుక అది అర్థం చేసుకునే శక్తి నీవే నాకు ఇవ్వు, లేకపోతే నాకు కష్టం నాయన, నాకు అర్థం కాదని నువ్వు అడుగు. ప్రతిదీ నీకు అర్థమయ్యేటట్టు దేవుడు చేయకపోతే అప్పుడు అడుగు. ఈ ప్రార్థన చేసుకోకుండా కూర్చున్నావు అనుకో, మఠాసనం వేసి కూటం అయిన దాకా నిద్రపోతే అప్పుడు అడుగు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఖచ్చితంగా నిద్రపోతావు, ఎందుకంటే నీకు అర్థమయ్యే సావదు కాబట్టి. కనీసం అర్థమయ్యేదానికి దేవుని ఆత్మశక్తిని అడగవు కదా. ఈ మాట ఎంతమందికి అర్థమైంది? ఇప్పుడు నీ దగ్గర ఏది లేకపోయినా కనీసం ఉన్నోడి దగ్గర అడుక్కోవటం అన్నా చేత కావాలి. ఒకడి దగ్గర ఉండదు, పక్కన అడుక్కోవటం కూడా చేత కాదు. అడిగేదేందే మనకు లేదని తెలియదైంది, వాళ్ళు అయ్యాలంటే ఎవడిస్తాడేంది నీకు? అడగంది అమ్మాయినా? కాబట్టి తండ్రి తన్ను అడుగు వానికి ఎంతో నిశ్చయముగా తన పరిశుద్ధాత్మను అనుగ్రహించును అని లూకా సువార్త పదకొండు పదమూడు అక్కడ నెరవేరిద్ది. అడిగితే అడుగుడి అది. కాబట్టి లేఖనం అర్థం కావాలంటే మన మనస్సు దేవుడు తెరవాలి, మన కళ్ళు దేవుడు వెలిగించే పరిశుద్ధాత్ముడు ఆ శక్తిని ఇస్తాడు, లేఖనం అర్థం చేసుకునే శక్తి. ఓకేనా? రైట్. పరిశుద్ధాత్మయే లేనిది పైరేశాడంట, వాన ఆగిపోయింది. ఇక ఎన్ని ఎరువులు వేసినా ఎన్ని బలాలు వేసినా నీళ్లు లేకపోతే ఆ బలం దానికి పట్టదు, అది పచ్చబడదు. వర్షం లేని పైరు ఎలాగైతే వాడిపోతుందో పరిశుద్ధాత్మ శక్తి లేకుండా మన ఆత్మీయ జీవితం కూడా వాడిపోతుంది, మాడిపోతుంది. అట్లా కాకుండా చక్కగా వర్షపు జల్లులతో తడిసి నవనవలాడుతూ పచ్చని కళలోలికేటువంటి పైరు ఏ విధంగా ఉంటుందో పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి ఆత్మాభిషేకంతో ఆత్మాగ్నితో నింపబడిన మన ఆత్మీయ జీవితం కూడా పచ్చని పైరు వలె నవనవనవలాడుతూ ఎదుగుతుంది. అందుకే పరిశుద్ధాత్మ శక్తి కావాలి. వ్యక్తి మనలో ఉన్నాడు, ఆయన ఇచ్చే శక్తి కావాలి, అది మనం ప్రార్థించాలి.
కృపగల దేవుడు, గొప్ప దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఇప్పుడు నేను రెండే చెప్పాను. మూడవది, పరిశుద్ధాత్మ శక్తి మనకు లేకపోతే మనం నిలబడటమే కష్టం అన్నాను. ఇక్కడ మనకి రెండు పనులు అప్పచెప్పబడ్డాయి. నువ్వు నిలబడాలి, ఎదుటోడిని కూడా నిలబెట్టాలి. మీరు రక్షింపబడాలి, రక్షణ లేని ప్రజలకు క్రీస్తును ప్రకటించి వాళ్ళను కూడా రక్షించాలి. ఇది మనకు అప్పచెప్పిన పని. ఇక్కడ మనం నిలబడటమే అంతంత మాత్రమైతే పక్కోడిని రక్షించటం ఏడా? మనోడు నడవటమే రెండు అడుగులు వేయటం ఆయాసం వస్తుంటే ఇంకొకడిని ఎత్తుకొని ఏడ మోస్తాడు? అందుకే చాలామంది విశ్వాసులు ఆత్మల్ని రక్షించలేరు. ఇక్కడ ప్రసంగంలో వచ్చిన మీరు సువార్త ప్రకటించండి, యేసును పరిచయం చేయండి, ఆత్మల్ని రక్షించండి అని ఎడ ఎంత మొత్తుకొని లెక్చర్లు దంచినా విశ్వాసులు విన్నంతసేపు విని ఆ వాకిట్లోని ఇదంతా దులిపేసి పోయేటప్పుడు ఖాళీ పాత్రలుగా పోయి వచ్చేటప్పుడు ఖాళీగానే వస్తున్నారు. అలా కాకుండా ఉన్న విశ్వాసులందరూ కూడా ఉన్న విశ్వాసులందరూ కూడా ఒక్కొక్కరు సంవత్సరానికి ఒక్క ఆత్మకు సువార్త చెప్పి రక్షణలోకి నడిపిస్తే కరెక్ట్గా పది సంవత్సరాలు అయ్యేసరికి ఎంతమంది రక్షణలోకి వస్తారో ఒక్క లెక్కేద్దామా? సుమారు ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక పాతిక వేల స్ట్రెంత్ అనుకుందాం. ఈ మందిర కైవారం ఓ పాతిక వేలు మొదటి సిట్టింగ్, అంతకుముందు సిట్టింగ్ రెండు సిట్టింగుల మీద ఒక సంఖ్య అనుకుందాం, తక్కువే వేసుకుందాం, ఓ పాతిక వేలు కూర్చున్నారు అనుకుందాం. ఒక్కొక్కరు కష్టపడి సంవత్సరం అంతా, సంవత్సరానికి పది ఆత్మలు కాదు, సంవత్సరం అంతా కష్టపడి ప్రార్థించి ప్రేమను చూపించి సాక్ష్యమును పంచుకొని, నీ సాక్ష్యమే పంచుకొని ఒక్క ఆత్మను రక్షిస్తే మరుసటి సంవత్సరం ఇక్కడ ఎంతమంది కూర్చుంటారు?